హరి హరి రఘునందనా. మరి పిలగా ఈరోజు కీర్తి శశులైన అందరిట్లా మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి, మంచి గుణవంతుడు, బుద్ధిమంతుడు, ఆత్మీయుడు, ఒక్క కొడుకును గన్న తండ్రి, ఒక్క బిడ్డను గన్న తండ్రి, తన కళ్ళ ముందు తన కొడుకును దాసుకున్న కన్న తండ్రి, మరి కీర్తి శశులైన కన్నూరి విజయ్ గారి చిన్నకర్మ సందర్భంగా మరి కన్న బిడ్డని విడనాడి, చేసుకున్న భార్యని విడనాడి, అక్క చెల్లెళ్ళ విడన విడనాడి పది సంవత్సరాలు కూడిపోయినా తన కళా బృందాన్ని విడనాడి అందరితోటి మంచి పేరు తెచ్చుకొని మతానమాయమైపోతివానే అన్నా. నీ బిడ్డ స్రవంతి, నీ భార్య మమతవ్వ నీతో వదులుతున్నరే నానా. ఓ నానా, నా బిడ్డ స్రవంతవ్వా, బిడ్డ నేను పోతన్న బిడ్డ, నా బాకి తీరింది, నా రుణము తీరింది బిడ్డో. నాకు ఒక్క కొడుకు నాకొక్క బిడ్డ అని మీరు పుట్టిన నాడు నా పిల్లలు నా దాను కావద్దా అని ఇప్పుడు పాసాలు ఉండి ఓ పూటదని ఓ పూట వండుకొని ఆయన కట్టం వేసి కాని కట్టం వేసి నా కడుపు చిన్న వేసుకొని నా కన్ను పెద్ద వేసుకొని మిమ్మల్ని నేను దాదుకున్ననే స్రవంతి. మీ అన్న వేనుతో నాకు దొరికిందే బిడ్డో. ఓ నాన్న విజయ్, పది సంవత్సరాలు కూడిపోయిన నీ బృందం నిన్ను యాది ఎత్తున్నదే నానా. ఓ నానా, నీతోటి కలిసిమెలిసి ఉన్నా నీ శ్రీ పాత్రధారుడు రవి పటేలు, నీ సైడు పాత్రధారుడు బండి తిరుపతన్న, నీ డప్పు కొట్టే కళాకారుడు గున్నాల సంపతి గౌడు, అగో నీతోటి తాళం కొట్టే కుమారు, అయ్యో మా బాబాయి విజయ్ లేడాని, మా అన్న విజయ్ లేడాని నీతో వదులుతున్నరే నానా.
నానా విజయ్ కొమ్మ సక్కన నిమ్మ సక్కన నువ్వు నడిచే బాట సక్కన.
కొమ్మ సక్కన నిమ్మ సక్కన నువ్వు నడిచే బాట సక్కన.
అయ్యో కొమ్మ సక్కన నిమ్మ సక్కన నువ్వు నడిపే ఆటో సక్కన.
కొమ్మ సక్కన నిమ్మ సక్కన నువ్వు నడిపే ఆటో సక్కన.
ఏ తొవ్వనత్తవే మా నాన్న విజయన్న,
ఏ తోవనస్తవే మా నాన్న విజయన్న,
ఏ దారి నస్తవే మా నాన్న విజయన్న.
ఏ దారి నస్తవే మా నాన్న విజయన్న.
నాన్న నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్నబోయినాది.
నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్నబోయినాది.
నాన్న నువ్వు లేని మనవాడ వాడ చిన్నబోయినాది.
నువ్వు లేని మనవాడ వాడ చిన్నబోయినాది.
ఏ పండుగత్తవే మా నాన్న విజయన్న, ఏ పబ్బానత్తవే మా అన్న విజయన్న.
ఏ పండుగస్తవే మా నాన్న విజయన్న, ఏ భవనస్తవే మా నాన్న విజయన్న.
నాన్న నీ బిడ్డ స్రవంతినంటే నీకు లేని ప్రేమలుండే.
నీ బిడ్డ స్రవంతి అంటే నీకు లేని ప్రేమలుండే.
అయ్యో నీ బిడ్డ స్రవంతినంటే నీకు లేని భ్రమాలుండే.
నీ బిడ్డ లడ్డవులంటే నీకు లేని ప్రేమలుండే.
ఇయ వచ్చి మాట్లాడిపోతావానే మా నాన్న విజయ్, ఏ తొవ్వన నువ్వు వత్తవే మా నాన్న విజయ్. కొమ్మ సకన
నిమ్మ సకన నువ్వు నడిపే ఆటో సకన.
ఇయ కొమ్మ సకన నిమ్మ సకన నువ్వు నడిపే ఆటో సకన.
కొమ్మ సక్కన నిమ్మ సక్కన నువ్వు నడిపే ఆటో సక్కన.
అయ్యో నా బిడ్డ స్రవంతవా బిడ్డ నేను పోతా ఉన్నా,
నా బిడ్డ స్రవంతవ్వ బిడ్డ నేను పోతా ఉన్నా.
నీ పెళ్లి అయ్యా రాను బిడ్డో, పేరంటం అయ్యా రాను బిడ్డ.
పెళ్లి చెయ్యారాను బిడ్డ, పేరంటూ రాను బిడ్డ.
ఓ బిడ్డ స్రవంతి, ఓ బిడ్డ లడ్డవ్వా, నీ పెళ్లి అయ్యరాను, నీ పేరంటం అయ్యరాను. ఇక నేనున్న నాటి వాళ్ళ మీ మమ్మీ మమతవ్వ ఉంటుంది. మమ్మీకి ఏదన్నా బాధలు తిన్నాడు మమ్మీని బాధ పెట్టబోకే నా బిడ్డ మమత. మరీ మహానుభావులే.
జై.